Hello hi friends, welcome back to our channel ismartramu vlogs. Friends, ఈరోజు నల్ల అయితే మనకు ఇంతకుముందు నల్ల అయితే రాకుంటుండే. అయితే నల్ల ఏమైందంటే మొత్తం పైపులు ఇరిగిపోయి ఎక్కడికక్కడ సంపు తీసినాం. సంపులకు అయితే కలెక్షన్ కలపలేదు. ఇప్పుడు అదంతే మొత్తం కలెక్షన్ ఇచ్చేసిన. ఇప్పుడు మట్టి పోస్తుంది నిర్మల, చూడండి ఒకసారి. ఇంకో నిర్మల మట్టి అయితే తెస్తుంది. ఆ సంపు చుట్టూ అయితే పోయాలి కదా నిర్మల, దేనికి అది మట్టి?
నల్ల సంపు కాడ నల్ల తీయలే ఇప్పుడు.
సంపు కాడ వస్తాం. ఏదో సంపు చుట్టూ ముట్ట అయితే ఇది మొత్తం అతికేసిన. దీని చుట్టూ అయితే వస్తుంది. ఇది గ్యాప్ ఉండే ఇంతకుముందు. అయితే పైపులు ఏమైందంటే మొత్తం ఇంకో ఈ కొన నుంచి ఆడి వరకు ఇంకో నల్ల చూస్తారు కదా, అయితే ఆ నల్ల కలెక్షన్ ఇచ్చేసిన. అంతా మనమే ఇచ్చేస్తాము, కలెక్షన్ అయితే మనమే ఇచ్చినాము. ఎందుకంటే ఇంకా నల్లాలు కలెక్షన్ ఇచ్చేటోళ్ళని తోలుకొచ్చుకుంటే ఇంకా డబ్బులు అడుగుతారు, అంత కథ కథ ఉంటుందని. దీని చుట్టూ అయితే మట్టి పోస్తుంది చూద్దాం. నిర్మల మట్టి తీసుకొని వచ్చి అలా పోసి
అగో అద్దాలు ఉన్నాయి ఆడ.
చేసి ఇక మా అన్న వాళ్ళది ఇట్లే ఉంది. ఇదే పైప్ కలెక్షన్ మనమే ఇచ్చినాం. కానీ ఇంకా రెండు మూడు గంపలు పోయాలి.
సరిపోదు, ఎక్కువనే పోయాలి.
దాని లెవెలు దీని లెవెల్
తిండి వాళ్ళు పోయాలి.
మొత్తం మట్టి దాని మీద ఉండనీయకు, మొత్తం మళ్ళీ సంపలకు పోతుంది ఒకవేళ నేను తెగిట్లా అంటే సంపలా బంద్ చేసినాలే కానీ.
తుర్కోల దాని కాడ ఉంది కదా మనది.
అదే తెస్తున్నా.
మూత ముందర తుర్కోల మూత ముందర ఉంది చూడు, మనదే మరం. అక్కడ గుంజిండ్రు ఆ లింగం.
ఎట్లా వస్తా అలా గడ్డ తీసుకుని వస్తావు.
పోయి ఆ సందులో పోయి.
డ్రమ్ములో కూడా పోస్తాము నీళ్ళు, ఎందుకంటే ఆ సంపులాగా నిన్న మొన్న పైపు ఇరిగిపోయిందని చెప్పేసి మినికెట్టున్నాం. ఇంకా డ్రమ్ములో పోసుకుంటాం, బకెట్లు అలా నింపుకొని. దీని నిండా మట్టి పోస్తే మొత్తం ఫిక్స్ అయిపోతుంది, ఏడ ఇంత గ్యాప్ లేకుండా. తొక్కాలి అంతే.
తొక్కుకుంటావా?
మట్టి అయితే నీట్గా ఇట్లా తొక్కితే
అరే కాలు పోతుంది.
గుంతలో దిగుతుంది మరి.
అది దిగుతుంది.
అందుకోటాను వామ్మ జరుగు, నువ్వు ఊడ్చిన కాడికి జరగని జరుగు. అలా దిగబడతలేదు, ఊడుస్తున్నావు.
అలా పోతాను కదా ఒక్క పట్టి పరడిదే పో సారు.
సీలది ఇంకా ఇగో అది
గిక్కల్ని దిగబడుతుంది. గంటకు నొక్కినా
గుంత పడుతుంది మొత్తం, నీళ్ళు గుంగినట్లు అయింది.
మరి ఏం తినాలా నీరు దాంట్లోకి రావట్టు.
నువ్వైతే పోయరాదు, గుంజు మొత్తం ఇక్కడ ఈ సందులోకి పోయి మంచిగా అట్లే అవతల గుంజునేరు అది అవతల సైడ్ అది దాంట్లో ఇంకా లెవెల్ కొంచెం సరిపోతుంది.
ఎత్తే ఉండాలి నీళ్ళు పడకొద్ది పడకొద్ది.
అది దాని లెవెల్ అది రాకపోతే మళ్ళీ రేపు మళ్ళీ మళ్ళీ చాలుకో ఏముంటుంది.
నీళ్ళు నిండా పట్టకు ఆరని.
ఇంకో ఇంకొక గంప తెచ్చి గిడ పోయింది గాడ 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 అవతల పక్క
గాడ ఉంది అన్నారు, అది ఉంది మాటి కానీ మొత్తం.
వద్దు పట్టు, ఇంకా అది కానీ ఇంక చాలుకో చాలుకో.
ఇది పైపు అమ్మ
ఇది మట్టి అంతా మొత్తం లెవెల్ చేయాలి ఫ్రెండ్స్. ఇదంతా మట్టి మనం దీన్ని మనస్ఫూర్తి అయితే మొత్తం లెవెల్ చేస్తున్నాం. ఇంకా మా వాడు లక్కీ గాడు వచ్చిండు అనుకో, అంది ఎట్లా ఉంటుంది అంటే చాలా దారుణంగా ఉంటుంది.
యాదికే పడితే
ఆ,
వచ్చినా
ఆ.
బొక్క ఎక్క బట్ట ఎక్కలేదు.
అలా అదే కవర్ అన్న మనం కట్టాలి పట్టు.
బొర్ర నన్ను యాడుంటాయి ఈడుంటాయా అన్నీ అంటే.
ఇద్దరు నా కొడుకు.
మేము తెలు బట్టలు నాకు ఎంత ముద్దు ఉంది.
అవును. చాలుకో.
నువ్వు పోసి పోసి అలసిపోతాను డబ్బులు నమస్కారం.
బకెట్లో పోయి అట్లే స్నానం చేద్దాం.
ఎవరు స్నానం చేసుకుంటే వాళ్ళే పోసుకోవాలి. రేపు పెండ తీసుకురావాలి.
అందుకే నాకు నాకు ఎవరు పోసుకుంటే వాళ్ళు పోసుకోవాలంట అన్నవా?
అంతే, ఎవరు లెక్క వాళ్ళదే.
ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే ఇంతే. మా మళ్ళీ ఏమన్నా ఉంటే నెక్స్ట్ వీడియోలో చూసుకుందాం ఫ్రెండ్స్. Okay, bye friends.